హాయ్, హలో, నమస్తే. మొదటిసారిగా do or die channel visit చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇస్తాం. న్యాయ వివాదాలు తలెత్తకుండా నిర్ణీత గడువులోగా ఉద్యోగ నియామక ప్రక్రియ పూర్తి చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని T S P S C chairman B జనార్దన్ రెడ్డి ఆ, మీడియాకు తెలిపినట్టుగా సమాచారం అందుతుంది. త్వరలోనే వెలువడే ప్రభుత్వ ఉత్తర్వులతో పోస్టులు భర్తీ ప్రక్రియపై మరింత స్పష్టత వస్తుందన్నారు. ప్ర- పరీక్షలకు ప్రణాళికబద్ధంగా సిద్ధం కావాలని సూచించారు. నోటిఫికేషన్ల జారీ విషయంలో ఎలాంటి న్యాయ వివాదాలు తలెత్తకుండా ముందే కసరత్తు చేపట్టనున్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో కొంత సమయం కూడా ప్రిపరేషన్కు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైతే కొత్తగా group two, group one and group three, group four లాంటి ఉద్యోగాల వైపు ఆలోచిస్తారో వాళ్ళకు ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా టైం ఉంటుందని చెప్పడం జరుగుతుంది కాబట్టి. ఇక అంతేకాకుండా నోటిఫికేషన్ల జారీ నుంచి రాత పరీక్షకు మధ్య సన్నద్ధతకు తగిన సమయం ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు కాబట్టి మీకు సక్సెస్ అనేది డెఫినెట్లీ రావడానికి అవకాశం ఉంటుంది. మరొక వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకా మీరు వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.